హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్తీ లడ్డు గురించి చూద్దామండి. ఈ లడ్డు రోజుకు ఒక లడ్డు పిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎముక బలం లభిస్తుంది, అలాగే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎదిగే పిల్లల్లో రక్తహీనత లేకుండా ఉంటుంది ఈ లడ్డు తీసుకోవటం వల్ల. అందరికీ కూడా అందుబాటు ధరలోనే ఉంటాయి ఈ దినుసులు అనేవి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని పొట్టు ఊడి వరకు వేయించుకోవాలి. పై పొట్టు చిట్లి వరకు నిదానంగా వేయించుకోవాలి. మనకి కాజు, బాదం, పిస్తా అయితే చాలా కాస్ట్ ఉంటాయి, కానీ ఈ దినుసులు అయితే మనకి చాలా చీప్గా వచ్చేస్తాయి, చీప్ ధరలోనే ఉంటాయి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇదే మూకుడులో నువ్వులు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి నువ్వులు తీసుకుని వేయించుకోవాలి. సేమ్ క్వాంటిటీ ఒక మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది క్వాంటిటీ అయితే కనుక. ఇవి త్వరగానే వేగిపోతాయి. ఎక్కువ వేపినా కూడా చేదులా కనిపిస్తుంది అన్నమాట. నువ్వులు ఎక్కువ వేయించకూడదు, ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుని కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తీసుకుని వేయించుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా వేగిపోవాలి, పచ్చి లేకుండా. ఎండు కొబ్బరి కాబట్టి కొంచెం వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని వీటిని కూడా ఆ దినుసుల్లో వేసేసుకుందాము. ఇవి చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడైతే కనుక మనకి ముద్దలాగా వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత మనకి పల్లీలు పొట్టు కూడా తీయనవసరం లేదు. మనకి పొట్టులో కూడా ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. వీటిని గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ రెండు దినుసుల్లో కూడా ఎన్నో పోషకాలు లభిస్తాయి. ఇప్పుడు మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తురుము తీసుకుని ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే కనుక మనకి ఎక్కడ బెల్లం ముక్కలు లేకుండా మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మొత్తం అదంతా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా చేతితోటి కలిపేసుకుంటే బెల్లం మొత్తం బాగా కలిసిపోతుంది. మనకి ఇంకా నెయ్యి కూడా అవసరం లేదు. చూడండి, అసలు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం అన్నమాట. తక్కువ ఖర్చు, తక్కువ శ్రమ, ఎక్కువ ఆరోగ్యం. రోజుకొక లడ్డు తింటే ఎంత ఆరోగ్యం అని తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు చేసేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే కనుక మనకి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. నెల కాకపోయినా ఒక ఇరవై రోజులైనా నిల్వ ఉంటాయి. మనం బాగా వేపేసాం కాబట్టి పప్పులన్నింటినీ కూడా. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక రెండు నెలల వరకు అయినా నిల్వ ఉంటాయి. ఎక్కువ మోతాదులో చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు.
మరి సింపుల్గా ఈ లడ్డు ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ని అందివ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మీ ఫీడ్బ్యాక్ని కూడా తెలియజేయండి ఎలా వచ్చిందనేది కూడా. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.